నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలంలో గల చింతకుంట గ్రామంలో ఈరోజు మున్నూరు కాపు సంఘ సభ్యులందరూ కుటుంబ సమేతంగా ఆషాఢమాసంలో జరిగే అమ్మవారి బోనాల పండుగను వైభవంగా నిర్వహించారు. గ్రామ పోచమ్మ తల్లి బోనాలు ప్రతి ఏటా మేము జరుపుకోవడం అనాది కాలం నుండి వస్తున్న ఆచారమని తెలుపుతూ సంతోషం వ్యక్తం చేశారు.
అక్క వదినే. మన పిల్లలు మనల్ని పడుతుంది. ఏ మంచిది.
ఎవరు చెప్పాయి.
మామా మామా.
అన్న, నేను స్పీచ్ ఇస్తా, కొంచెం ఆయన నాకు కవర్ చేసి నేను చెప్తా. నువ్వు గడు చూడు మా, నువ్వు గడు చూడు. మామా మామా. హలో.
చారువాణి వీరువాణి కొంచెం ఠాకురాని కొంచెం మాలపుత్రి కింద మైసమ్మమ్మ రేటి పోసమ్మ అమ్మవారు వాటి పరశక్తి ఉచ్చల ఓష తల్లి ఏ విధంగా వస్తా ఎలా వస్తా ఓ నమస్తే. రెండు బోనంబుల పోసమ్మ ఒక చేత దుర్గంత ఒక చేత వాళ్ళమ్మ ఒక చేత ఓ నమస్తే. అగో సీమాదారి నీవేనా?
మా తల్లి అగో పెరిగిన పోషమ్మ నువ్వు చీటీలు అగో రావమ్మ రావమ్మ దేవత నువ్వు రాజ్యాల మీద అమ్మవారు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి నేను ఎర్ర ముక్కు నన్ను నల్ల ముక్కు పచ్చ ముక్కు పచ్చ ముక్కుతోని అగో వచ్చిన దేవత కొప్పుల కొలకొండ బొంబాయి చిన్నపురి కలకత్తా శ్రేష్టమైన పోచమ్మ చెట్టు మీద ఉంటే కొమ్మ అగో రిల్లాలు రిల్లాలు పోచమ్మ.
ఈరోజు కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామం లోపల మేము మున్నూరు కాపుల మందరం కలిసి పోచమ్మ బోనాలు, మరి అదేవిధంగా రేణుకా ఎల్లమ్మ తల్లి బోనాలు ఈ ఒక్కరోజే బోనాలు సమర్పించడం జరుగుతుంది. మరి మా యొక్క గ్రామం లోపల మున్నూరు కాపు సభ్యులు ఒక వంద మంది దాకా వంద బోనాలు వంద బోనాలు ఒకే రోజు అందరం సమిష్టిగా కలిసి అమ్మవారికి బోనాలు సమర్పించడం జరుగుతుంది. ఇది దరిదాపు పది సంవత్సరాల నుండి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి ఇదే విధంగా అమ్మ తల్లి మరి మా అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి మంచి వర్షాలను కురిపించి మంచి పాడి పంటలు పండించి అందరినీ ప్రజలందరినీ ఆశీర్వదించడానికి కోరుకుంటూ మరి మేమందరం మా మున్నూరు కాపు కులస్తులం అందరం కలిసి మూకుమ్మడిగా ఈరోజు అమ్మవారికి బోనాలు సమర్పించడం జరిగింది. మున్నూరు కాపు జై మున్నూరు.
వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈరోజు చింతకుంట గ్రామంలో మున్నూరు కాపు సంఘం తరపున గ్రామ గ్రామ గ్రామంలో ఉన్న అందరూ పిల్లలు, పెద్దలు, మహిళలు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఈ బోనాలను మన ఎల్లమ్మ బోనాలే కానీ పోచమ్మ బోనాలే కానీ ప్రతి సంవత్సరం ఇదే విధంగా మనం మున్నూరు కాపు సందర్భ మున్నూరు కాపు సంఘం తరపున కులస్తుల తరపున ఈ బోనాలు ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చిన అందరూ పెద్దలు చిన్నలు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ ఈ ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరుపుకోవాలని మనం కోరుకుంటున్నాం. ఓకే.
మున్నూరు కాపు సంఘానికి అంత శుభాకాంక్షలు జరగాల. ప్రతి సంవత్సరం ఇట్లే శుభాకాంక్షలు చేయాలి. అలా నన్ను కవర్ చేయలే.
జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.
మున్నూరు కాపు జై, మున్నూరు కాపు జై, మున్నూరు కాపు.
అలాగేలే రాజు. ఒక సేమ్ డ్రెస్ కూడా మా మహిళలది మే ప్రధాన పాత్ర. వాళ్ళని
మున్నూరు కాపు సంఘానికి.
కానీ కానీ మన రమా రమా ఒక ఫోటో కొంచెం జరగాలి, మీరు జరగాలి, జరగాలి, ఏం తిరుగుడు ముందు రావాలి, జరగాలి, వాళ్ళు జరగాలి. కొంచెం ఒక్కసారి ఒక ఫోటో మళ్ళా ఫోటో జరగాలి. రైట్, వీడియోనే మా ప్లీజ్ కొంచెం సైలెన్స్ అమ్మవారికి.